అందరికీ నమస్కారం అండి. నేను శ్రీనివాస్, డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్, కోనసీమ జిల్లా. ఈరోజు మరి చాలా హ్యాపీయెస్ట్ డే. ఎందుకంటే కుంభమేళ 144 సంవత్సరాలకు ఒకసారి వచ్చే కుంభమేళాకి మొట్టమొదటిసారిగా మన కోనసీమ జిల్లా నుంచి మన ఆర్టీసీ వారు దాదాపు 213 మంది ప్రయాణికుల్ని 6 ఆర్టీసీ బస్సుల్లో పంపించడం చాలా ఇది సంచలనం. ఎందుకంటే ఆ రోజు నేను ఫ్లాగ్ ఆఫ్ చేశానండి. ఆ 213 మంది కూడా సేఫ్గా వెళ్ళి మధ్య మధ్యలో మన ఆర్ఎం గారు కానీ డిఎం గారు కానీ అప్డేట్ తీసుకుంటూ ఏ బస్సు ఎంతవరకు వెళ్ళింది, డ్రైవర్స్ ఎట్లా ఉన్నారు, ప్రయాణికులు ఎట్లా ఉన్నారు, ఎవరికైనా ఇబ్బంది లేదు కదా అని చెప్పి ఎప్పటికప్పుడు టైం టు టైం వాళ్ళు తెలుసుకుంటూ, నేను కూడా వాళ్ళని 2-3 సార్లు సార్ డిఎం గారు ఎక్కడ దాకా వచ్చే మన బస్సులు సేఫ్ అని తెలుసుకుంటూ మరి వాళ్ళందరూ కూడా చక్కగా అక్కడికి సురక్షితంగా చేరుకుని ఆ దైవ దర్శనం చేసుకుని మళ్ళీ 213 మంది కూడా మరి వెనక్కి రావడం అన్నది చాలా ఇది ఒక విధంగా నేనైతే మిరాకిల్ అనుకుంటున్నాను. ఎందుకంటే ఆర్టీసీ ఈ చరిత్రలో ఇది ఒక సువర్ణ అధ్యాయం. ఎందుకంటే జనరల్గా మనం అనుకుంటూ ఉంటామండి, ఒక పేషెంట్ని మనం బతికిస్తే వాకింగ్ గార్డ్ అనుకుంటాం. ఎవరిని? డ్రైవర్, డాక్టర్ని. నేనేమంటానంటే driver is a moving god. నడిచే దైవం డాక్టర్ అయితే కదిలే దైవం డ్రైవర్. ఎందుకంటే మహా అయితే 1-2 ప్రాణాలు, కానీ డ్రైవర్ చేతిలో ఒక 50 ప్రాణాలు. అతను ఏ చిన్న అజాగ్రత్త, ఒక్కల రెప్పపడ్డ ఏ చిన్న అజాగ్రత్త అయినా పరిస్థితి ఉన్నా సరే అందరికీ కూడా అది ప్రాణాపాయం. మరి నిజంగా ఎక్సలెంట్ డ్రైవర్స్. అందుకే ఆర్టీసీ అంటే అందరికీ ప్రజలకు నమ్మకం. చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళి మళ్ళీ సురక్షితంగా వెనక్కి అమలాపురం 213 మందిని తీసుకురావడం అన్నది అందరికీ కూడా నేను ప్రత్యేకంగా ఒక జిల్లా రవాణాధికారిగా కృతజ్ఞతలు, ముందు తర్వాత ధన్యవాదాలు, ముందు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ కాశీ కానీ అరుణాచలం కానీ ఇవన్నీ కూడా ట్రిప్స్ పెరగాలి, మంచి పేరు రావాలి ఆర్టీసీకి, తత్ఫలితాల ప్రభుత్వానికి కూడా మంచి పేరు రావాలి. ఇక్కడ మన సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు, ఇక్కడ ఆయన మంచి ఎఫర్ట్ పెడతా ఉంటాడు ఆయన. అదేవిధంగా ఆర్ఎం గారు ఈరోజు నేను ఆ రోజు చెప్పిన విధంగా మరి ఈ డ్రైవర్స్ అందరికీ కూడా ఒక జిల్లా రవాణా అధికారిగా పర్సనల్గా నేను వాళ్ళందరికీ కూడా అభినందన తెలియజేస్తూ ఒక చిరు సత్కారం చేయాలని చెప్పారు నిర్ణయం తీసుకున్నాను. Once again I congratulate every driver for the safe driving. Thank you very much.
నేను డిపో మేనేజర్ ఏపీఎస్ఆర్టీసీ అమలాపురం. నా పేరు సత్యనారాయణమూర్తి. మరి మన అమలాపురం డిపో నుంచి మొన్న 12వ తారీఖు ఈ కుంభమేళ యాత్ర నిమిత్తం మనం 6 బస్సులు ఒకే రోజు మనం డిస్పాచ్ చేయడం జరిగింది. మరి అందులో చాలా సుదీర్ఘమైన యాత్ర అది. అంటే మన అరసవల్లి సూర్యదేవాలయం దగ్గర నుంచి కోనార్కు, అట్లాగే మొత్తం టోటల్గా అయోధ్య కూడా కలపడం జరిగింది ఈ ట్రిప్లో. త్రివేణి సంగమం కానీ అట్లాగే అలహాబాద్ కానీ మొత్తం అన్నీ కూడా కవర్ అయ్యేటట్టని ప్లాన్ చేసుకున్నాం. 9 రోజుల యాత్ర ఇది. 21వ తారీఖు రీచ్ అవ్వడం జరిగాయి బస్సులన్నీ కూడా. అయితే పబ్లిక్ని ఇంటరాక్ట్ అయినట్లయితే వచ్చిన తర్వాత చాలా చక్కటి ఒపీనియన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఇంకొకటి ఏంటంటే బస్సు దీంతో పాటు మేము భోజన సౌకర్యాలు కూడా ఏర్పాటు చేసాం. అవన్నీ కూడా చాలా మంచిగా ఉన్నాయి. కానీ ప్రత్యేకంగా మేము చెప్పుకోదలసింది ఏంటంటే బస్సు ఇనాగ్రేషన్ రోజుని సారు మన డిటిఓ గారు డి శ్రీనివాసరావు గారు వచ్చి మరి ఇనాగ్రేట్ చేయడం, మరి డ్రైవర్లందరికీ కూడా మంచి సూచనలు చేయడం. ఏమనంటే ఒక ఆర్టీసీకి ఒక రకమైన ఇమేజ్ ఉంది, సురక్షిత ప్రయాణం గురించి మనం సేఫ్గా తీసుకురావాలి, మన బాధ్యత అది అని అందరికీ కూడా మంచి సూచనలు తెలియజేయడం జరిగింది. మరి ఆ రకంగానే ఈరోజు మనం బస్సులు డిపోకి చేరడం జరిగింది, ఏ రకమైన అవాంతరాలు లేకుండా. ఇంకొక ప్రత్యేకమైన విషయం ఏంటంటే ఈ వచ్చిన డ్యూటీ చేసిన సిబ్బందిని, డ్రైవర్లని మన సారు డిటిఓ గారు ప్రత్యేకంగా వారు సొంతంగానే నేనే చేస్తానండి, వాళ్ళకి సన్మానం చేయాలి, నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంత సుదీర్ఘమైన ప్రయాణం ఏ రకమైన ఇబ్బంది లేకుండా తీసుకొచ్చారు. వాళ్ళని అందరినీ కూడా అభినందించి నేనే సత్కరిస్తానండి అని చెప్పి ప్రత్యేకంగా ఆయన ఈరోజు అమలాపురం డిపోకి రావడం జరిగింది. వారి చేతుల మీదుగా వారందరికీ సన్మానం అది చేయడం జరుగుతుంది. వారి సంస్థ తరఫున, మా అమలాపురం డిపో సిబ్బంది తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.